ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జ్యేష్ఠ మాసంలో శని జయంతి ఎప్పుడొచ్చింది, ఎలా పూజిస్తే శని దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చును అన్న విషయాల గురించి తెలుసుకుందాము. హిందూ మత విశ్వాసాల ప్రకారము ప్రతి సంవత్సరం రెండుసార్లు శని జయంతిని జరుపుకుంటాం. దక్షిణ భారతదేశంలో అమావాస్య క్యాలెండర్ను ఫాలో అవుతాం. ఉత్తర భారతంలో పౌర్ణమి క్యాలెండర్ను ఫాలో అవుతాం. దీని ప్రకారము జ్యేష్ఠ మాసంలోని అమావాస్య రోజున శని జయంతిని జరుపుకుంటాము. జూన్ ఆరవ తేదీన గురువారం నాడు శని జయంతిని జరుపుకోనున్నాము. హిందూ పురాణాల ప్రకారము శనిదేవుణ్ణి న్యాయదేవుడిగా, కర్మలకు అధిపతిగా భావిస్తారు. శనిదేవుడు ప్రతి ఒక్కరికి తాము చేసిన కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడని నమ్ముతారు. శనిదేవుడికి ప్రత్యేక పూజలు చేసినా వారికి సకల పాపాలు తొలగిపోతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారము శని జయంతిని ప్రతి ఏడాది వైశాఖ జ్యేష్ఠ అమావాస్య రోజున రెండుసార్లు జరుపుకుంటాం. ఈ నేపథ్యంలో ఈసారి జ్యేష్ఠ అమావాస్య తిథి జూన్ ఐదవ తేదీ బుధవారం రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే జూన్ ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గురువారం నాడు సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారము జూన్ ఆరవ తేదీ గురువారం నాడు శని జయంతిని జరుపుకోవాలి. ఈ పవిత్రమైన రోజున ఉదయాన్నే స్నానం చేసి శనీశ్వరునికి పూజలు చేయడం వల్ల శని నుంచి ఉపశమనం లభిస్తుంది. తమ జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని నమ్ముతారు. శనిదేవుని సంతోషపెట్టే మార్గాలు: నిరుపేదలకు, అవసరంలో ఉన్నవారికి ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా సాయం చేయడం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడు. అలాగే శనివారము హనుమాన్ చాలీసా పఠించాలి. హనుమంతుడి ముందు ఆవ నూనె దీపం వెలిగించాలి. శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి శనివారం ఆవ నూనె దానం చేయాలి. ఈ రెండు రోజుల్లో శనిదేవునితో పాటు రావి చెట్టుకు ప్రత్యేక పూజలు చేయాలి, ప్రదక్షిణలు చేయాలి. శనిదేవునికి నూనె సమర్పించేటప్పుడు అది కాళ్ళ మీద పడకూడదు అనే విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. అలాగే శనివారం నల్ల నువ్వుల దానం చేయాలి. శనిదేవుడు త్వరగా ప్రసన్నం అయ్యేందుకు ఉన్న మరొక మార్గం ఏమిటంటే శమి వృక్షాన్ని పూజించాలి. శని ఆలయానికి వెళ్ళి నూనె దీపాన్ని వెలిగించాలి. అయితే పొరపాటున కూడా శనిదేవుడు కళ్ళలోకి చూడకూడదు. దర్శనం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా శనిదేవుని పాదాలు మాత్రమే చూడాలి. అప్పుడే శని ఆశీస్సులు లభిస్తాయి. శనీశ్వరుని ప్రసన్నం చేసుకునేందుకు ఈ మంత్రాలను పఠించడం చాలా ముఖ్యం. ఓం శని అభయహస్తాయ నమః.
ఓం శనీశ్వరాయ నమః. ఓం నీలాంజనా సమాభం రవిపుత్రం యమగ్రహం ఛాయామార్తాండ సంభం తదానామి శనీశ్వరం. ఈ పరిహారాలను పాటించడం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడు. అలాగే శని జయంతి రోజు శనీశ్వరుడికి అపరాజితా పూలమాల సమర్పించాలి. నల్ల నువ్వులతో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే శని దోషం తొలగిపోతుంది. శనిదేవుడు సంతోషించి బాధల నుండి విముక్తి కలిగిస్తాడు.